నా పేరు లీల.
ఏం చేస్తారు మీరు?
కూలి పనికే చేసేదాన్ని.
మరి దొరుకుతున్నాయా పనులు? దొరుకుతున్నాయా?
ఏది అసలేమి లేదు పనులైతే. రావటం వెళ్ళటం, రావటం వెళ్ళటమే సరిపోతుంది. ఆ వచ్చినయేమో ఇంట్లోకి సరిపోతున్నాయి గడవటానికి. ఓ రోజు అంటే ఓ రోజు అలాగ అయిపోతుంది. ఒక రోజు వెళ్ళామంటే ఇంకా 2 రోజులకైనా గడవాలంటే కష్టం పని. అది పరిస్థితి.
అంటే మీకు పథకాలు ఇస్తున్నామని చెప్తున్నారు కదా ఈ రోజున.
పథకాలంటే ఆటిలి సంగతి అయితే మనకు తెలీదు కానీ పథకాలు అంటారు కానీ నేను వీళ్ళ వెనక తిరుగుతూ ఉండి చేస్తూ ఉండి పథకాలు అయితే నమ్మకం లేదు నాకు.
అదే.
అది
అంటే మీకు చేయూత ఇస్తున్నాము, ఆసరా ఇలాంటి పథకాలు ఇస్తున్నాము అని చెప్తున్నారు కదా ఈ రోజున అమ్మఒడి.
అవన్నీ అంటే ఇప్పుడు మాకైతే ఏ పథకాలు రాలేదు.
అదేం రాలేదు.
వచ్చినా సరే వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి. మాకైతే ఇంత మటుకు ఏ పథకాలు రాలేదు.
అదే.
అది
మరి ఎలా ఉంది కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? బస్ ఛార్జ్?
కరెంటు బిల్లు అయ్యని బాగానే వస్తున్నాయి. కరెంటు బిల్లు ఒక్కోసారి ఏమో టీవీ ఫ్యాన్ ఉన్న వాళ్ళకే 2,000 వస్తుంది. ఏది లేని అన్నీ ఉన్న వాళ్ళకేమో తక్కువ వస్తుంది. అది పరిస్థితి.
మరి ఎలా ఉంటది? 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఎలా ఉంటది అనుకుంటారు? ఏం చెప్తారు?
2 నెలల్లో ఎలక్షన్లో ఎలా ఉంటుందంటే ఇంక ఈ ప్రభుత్వం అయితే అనవసరం నాకైతే.
ఆ!
అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే బాగుంది మాకు తెలిసి.
అంటే ఏం చేశారమ్మా చంద్రబాబు నాయుడు గారు?
అప్పట్లో అన్ని సరుకులైనా ఏదైనా తక్కువలో, మా చిన్నప్పటి నుంచి అయినా సరే తక్కువ. ఏదైనా ఒక 500 పెట్టుకుంటే ఒక వారం రోజులు సరిపడా సరుకులు వచ్చాయి. ఇప్పుడైతే 500 తీసుకెళ్ళినా ఒకరోజు గడవడమే కష్టమైపోతుంది. అది పరిస్థితి.
అంటే మీకు వరం అన్నారు. మద్యపాన నిషేధం చేస్తా అని కూడా మీకు హామీ ఇచ్చారు కదా! ఇప్పుడు జగన్ గారు. ఏం చెప్తారు వాటికి?
అన్నీ చెప్తాడు ఆయన.
ఆ!
అన్నీ చెప్పడం ఇంత మటుకి ఆయన అలాగే చెప్తా ఉంటాడు. నేను అంతవరకు వెళ్ళలేదు కూడా.
పడతాయి.
ఏసు ఇసుక మొత్తం బాబాయ్ పనులు
ఏం చేస్తారన్న మీరు? మరి మీకు పనులు ఉంటున్నాయా వారం మొత్తం ఏంటి పరిస్థితి?
పనులు ఒంట్లో
ఆ! ఎందుకనన్నా ఎందుకని?
ఏం టాపిక్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
ఆ!
అన్ని రేట్లు పెరిగిపోయి అయిపోయినాయి.
ఆ! మరి మీకు దొరుకుతుందా? ఇసుక దొరుకుతుందా? 5 ఏళ్ళు అవుతుంది.
దొరికితే టయ్యాన తగులుతులా, మధ్యాహ్నం తగులుతున్నాయి పనులు.
అన్న ఇటు చూడండి. ఏంటి మరి ఈసారి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు? ఎవరు సీఎం అయ్యే అవకాశం ఉందంటారు?
ఏమో ఎవరికి తెలుసు.
ఆ! మీ పేరు?
నా పేరు సాంబశివరావు.
ఎక్కడ బాబాయ్ మీది?
ఇక్కడే ఈ సెంటరే.
ఆ! ఏం చేస్తారు మీరు?
నేనా బట్టల వ్యాపారం.
బట్టల వ్యాపారం. ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వంలో ఏం చెప్తారు?
ఏం ప్రభుత్వంలో ఏది కొన్నా కరుస్తున్నాయి రేట్లు, అన్నీ భయంకరమైన రేట్లు.
ఆ!
ఇంక సరే జనానికి పనులు లేవు. ఇసుక ఒకటి ఆపేశాడు బాగా. 500 అమ్మే 1000 రూపాయలు అమ్మే ట్రాక్టర్ 4000 5000 అమ్ముతున్నారు. అలాగే పనులు లేవు, జనానికి పనులు లేవు, నానా ఇబ్బందులు పడుతున్నారు.
అంటే డబ్బులేస్తున్నాను బటన్ నొక్కి అని చెప్తున్నారు.
ఆ బటన్ నొక్కితే ఆయన బటన్ నొక్కేది 10 రూపాయలు, దెంగేది 100 రూపాయలు.
ఆ!
అది
అంటే ఇలాంటి ఎవరు ఇవ్వలేదు ఇలాంటి పథకాలు అని చెప్తున్నారు.
అవును, ఇచ్చారండి. ఇప్పుడు బియ్యం 40 రూపాయలు బియ్యం 60 అయినాయి, 80 రూపాయలు కందిపప్పు 160, 180 అయినాయి. నూనె ఇవన్నీ పెంచుకుంటా పోయి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయల పైన లాగుతుంటే ఎక్కడండి అది.
అదే. అంటే ఈరోజు కరెంటు బిల్లులు కానీ, బస్ ఛార్జీలు గాని.
ఇంకా కరెంటు బిల్లు 8 సార్లు పెంచాడు.
ఆ!
మరి ఇంకేం చెబుతాం? మనం వాడేది 100 రూపాయలకు వాడితే 150 రూపాయలు మళ్ళీ ట్యాక్సీలు వేస్తున్నాడు. ఎట్లాగది?
అదే.
అది బస్ ఛార్జీలు గెలుస్తాడు, మొత్తం తిరగొట్టి పంపిస్తారులే.
మరి మళ్ళీ నేనే గెలుస్తాను. ఆ! అంటే సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలేస్తున్నారు కదా బాబు.
సిద్ధం పారిపోవడానికి,
అంతే.
లుంగి మడుచుకొని ఉరకడమే, ఇంకా పరిగెత్తడమే, ఇంకా ఇక్కడ ఉండరు అనమాట.
అదే.
స్టేట్ మారిపోతాడు దెబ్బకి.
అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చానని చెప్తున్నాడు ఈరోజు.
నేను నెరవేర్చాను, అదే చెప్పేది. 10 రూపాయలు వస్తే 100 రూపాయలు చేశాడు, నెరవేర్చినట్టేగా అది.
అదే. ఏమన్నా అభివృద్ధి అనిపిస్తుందా ఈ
ఏముంది, ఏ మామూలు విలేజ్ ఏటన్నా వెళ్తే గుంతలు గుంతలు రోడ్లు, బళ్ళు పడిపోతున్నాయి, అలా చచ్చిపోతున్నారు. అదే అభివృద్ధిగా.
అదే. బాబాయ్ అంటే గతంలో రాజధాని ప్రాంతం ఇక్కడ పక్కనే ఉన్నారు మీరు కూడా. మరి గతంలో రాజధాని పనులు జరిగినప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు 3 రాజధానులు తీసుకొచ్చారు కదా!
3 రాజధానులు ఏది రాజధాని ఏది మనకి ఇప్పుడు? ఇప్పుడు మన రాజధాని ఏది చెప్పండి, మీరు చెప్పండి. కర్నూలా, విశాఖపట్నమా, విజయవాడ,
అదే.
ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ అంటున్నాడు.
అదే.
ఆ రేవంత్ రెడ్డి గారు తన్ని తరిమేస్తారు అక్కడికి వెళ్తే. ఇంకెందుకు ఒప్పుకుంటారు? 10 సంవత్సరాలు అంటే అయిపోయింది.
అదే.
అప్పుడు కేంద్రం ఇచ్చింది 10 సంవత్సరాలు. చంద్రబాబు గారు ఇక్కడ డెవలప్ చేద్దామని ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కొన్ని చేశారు, ఆయనకు అవకాశం వచ్చినండి ప్రజలు ఆయన్ని దించేశారు. ఈయన 3 రాజధానులని ఓళ్ళమ్మటి పడి తిరుగుతున్నాడు. అది పరిస్థితి.
అదే. బాబాయ్ అంటే గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా!
అవును,
మూయించేశారు. అయి అసలు ఏంటి పరిస్థితి ఎలా ఉంది?
అవి పేదవాళ్ళకి ఏదో ఒక 5 రూపాయలు ఇస్తే వాళ్ళు భుక్తి గడిచేది. అది లేదు, అది తీసేశారు. ఈ హోటల్కి వెళ్ళి 100 రూపాయలు 50 రూపాయలు అట్లాగే ఇచ్చి తినాల్సి వస్తుంది. అది
అదే. మరి మందు గురించి ఏం చెప్తారు బాబాయ్?
ఇంక మందు గురించి ఇంక తీసేది, అందుకే తీసాడుగా.
తీసేస్తానని హామీ ఇచ్చారు కదా! ఆ!
50 రూపాయలు 120, 150. ఇంక మందు గురించి చెప్పే పని లేదు. భూమి భూమి అంట, ప్రెసిడెంట్ మెడల్ అంట.
అదే.
అది
మరేంటి 2 పార్టీలు కలిసాయి జనసేన, తెలుగుదేశం. మరి దోచుకోవడానికి వస్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఏమంటే దోచుకోవడానికి వస్తారో ఏం చేస్తారో మనం చూడాలిగా. ఇప్పుడు ఒక ఛాన్స్ అంటే ఆయన చూశారు, చూసినందుకు జనానికి బాగా చేశాడు జనాన్ని. మరి ఇప్పుడు వీళ్ళని మనం చూడాలిగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన నేను అసలు ఈ మామూలుగా మొత్తం అభివృద్ధి తప్ప మనకి ఇవన్నీ ఉండవు,
అదే.
ఒక అభివృద్ధి మీదనే ఉంటుంది మాది అని చెప్తున్నాడు. చూద్దాం ఆయన కూడా.
అదే.
ఓకే బాబు.
తెలంగాణ వాడు కూడా చేయలేడు, అది మట్టి కరెక్ట్. ఎవరు చెప్పడానికి చెప్తారు, బస్సులు ఫ్రీ, అవి ఫ్రీ, అవన్నీ చెప్తారు. ఎవడన్నా చేయమను చూస్తాను. తాగుతూ ఉంటే రేట్లు తగ్గించేస్తాడంట. ఎవరు తాగమన్నారు? తాగకుండా చెప్పమను. జగన్ గారు రమ్మను. చంద్రబాబు చేయలేడు, ఎవడు చేయలేడు, ఉట్టి మాటలు ఇవన్నీ.
మరేంటి బాబాయ్ మీకు నచ్చినవి
నాకు నేను చెప్పనా, అందరూ బతకాల, వ్యాపారస్తుడు బతకాల, కూలోడు గీలోడు ఏమండి ఉద్యోగస్తుడు అందరూ బతకాల. అలాంటి గవర్నమెంట్ వస్తుందా అని అడుగుతున్నా.
మరి గెలిపించుకున్నారు కదా ఈ ప్రభుత్వం 150 సీట్లు.
అయిపోయినా దొంగ ఓట్లు వేసి గెలుస్తాడు ఆడు దొంగోడు. వాళ్ళ సంగతి నాకు చెప్తాడు.
మరి మళ్ళీ ఈయనే గెలుస్తా అన్నాడుగా.
గెలవని జనాన్ని తెలుస్తుందిగా, ఇప్పుడుగా అనుభవిస్తున్నారు.
ఎలా ఉంటుంది మీకు ఈ జగన్ ప్రభుత్వం? జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది ఈ 5 ఏళ్ళు?
చాలా బాగుంది. ఇక మళ్ళీ వస్తే మేము రోడ్ల మీద పడుకోవడమే.
ఎందుకని అన్న? ఎందుకని?
ఆ కందిపప్పు 200లేగా, మొన్నటిదాకా 80-70 రూపాయలు ఉండేది. పామాయిల్ ఏమో 30-40 ఉండేది, 90 రూపాయలు, 120 రూపాయలు. మందు రేటు ఏమో 50 రూపాయలు, కష్టపడేవాడు తాగేదేమో 200, 150. ఇంకెవడో బతుకుతాం?
అంటే మీకు ఇంటికి డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కి మీ ఇంటికి వస్తున్నాయి అంటున్నాడు కదా.
డబ్బులు వస్తున్నాయంటే ముసలోళ్ళకి ముతకోళ్ళకి వస్తున్నాయి, మిగతా పిండేసే రక్తం ఎక్కడి నుండి వస్తుంది? ఇంక ఇవన్నీ కామనే, ఎవరు వచ్చినా దోసుకోవడమే. నువ్వు మా తట్టా బుట్ట మేము ఎత్తుకోవడం తప్పదు. జగన్ వచ్చినా ఎవరు వచ్చినా ఇంకంతే.
అంటే మీకు గతంలో ఎలా ఉంది బాబాయ్? గత ప్రభుత్వాల్లో మీరు చూశారు కదా, మీకు పనులు దొరికాయా ఏంటి పరిస్థితి?
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం వేస్ట్ ప్రభుత్వం ఇది. మళ్ళీ తర్వాత ఏమో చెప్పలేం.